Hey guys, welcome to Fysi's Cooking. Tiffin అంటేనే ఎప్పుడు రొటీన్గా ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ. ఇంకేదైనా ఉందా అంటే పునుగులు. పునుగుల వామ్మో ఆయిల్ ఫుడ్ అని భయపడుతున్నారా? అయితే ఇప్పుడు నేను చేసే పునుగులు అస్సలు ఆయిల్ పీల్చవు. చక్కగా కమ్మగా మెత్తగా ఆయిల్లెస్గా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మన బుజ్జి బొజ్జకి ఫుల్ సాటిస్ఫైడ్గా ఉంటుంది. రండి చూపిస్తా. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యపు పిండి, అరకప్పు గోధుమ పిండి, మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న స్పూన్ వంట సోడా వేసి అన్నీ కలిసేలా కలపండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసి ఇలా చేతితో నలుపుతూ కలపండి. పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బాగా పుల్లటి పెరుగు వేసి 2-3 స్పూన్ల నీళ్లు వేసి బాగా ఇలా కలపండి. పుల్లటి పెరుగు లేకపోతే ఏం చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ పిండిపై మూత పెట్టి 2 గంటలు అలా వదిలేయండి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ అద్దరిపోతుంది. వేయించిన పచ్చిమిర్చి, పల్లీలు, ఉప్పు, చిటికెడు చింతపండు, జీలకర్ర వేసి మెత్తని పచ్చడి చేసి కమ్మని తాలింపు పెట్టి రెడీగా ఉంచండి. 2 గంటల తర్వాత పిండి చూసారా ఎంత చక్కగా పొంగి బబుల్స్ ఫామ్ అయ్యాయి. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల శుభ్రంగా కడిగి వడేసిన అటుకులు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అర అంగుళం అల్లం తురుము, కాస్త క్యారెట్ తురుము వేసి అన్నీ కలిసేలా చక్కగా కలపండి. ఇలాగా చేతిని ఇలా నీటితో తడుపుకుంటూ మీడియం హీట్లో ఉన్న నూనెలో ఇలా పునుగులుగా వేయండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించండి. ఒకదానికి ఒకటి అస్సలు అంటుకోవు. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే మామూలు పెరుగునే వేసి 2-3 స్పూన్లు బాగా వేడి చేసుకున్న నీళ్లు పోసి కలిపి మూత పెట్టండి. ఒక బేషన్లో బాగా వేడి నీళ్లు పోసి అందులో ఈ పిండి గిన్నెను పెట్టండి, వర్క్ అవుతుంది. చూసారా, అస్సలు ఆయిల్ పీల్చలేదు. ఎంత బాగున్నాయో కదా. ఇలాంటి టేస్టీ అండ్ Healthy recipes కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Fysi's Cooking.